విశాఖ డ్రగ్స్ ఇష్యూపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు డ్రగ్స్ పై టీడీపీ పోరాడుతుంటే రివర్స్ లో తమపైనే కేసులు పెడుతున్నారు అంటున్నారు. విశాఖకు డ్రగ్స్ తీసుకొస్తే తాము అడ్డుకున్నామంటున్నారు చంద్రబాబు. గంజాయి డ్రగ్స్ పై ఒక్కసారి కూడా జగన్ సమీక్ష చేయలేదు అని విమర్శించారు. ఏపీ డబ్బు మొత్తం హవాలా రూపంలో విదేశాలకు వెళ్లిపోతోందని, ఏపీని గంజాయి స్టేట్ గా మార్చేశారని విమర్శించారు చంద్రబాబు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కూడా సంధ్యా ఆక్వా కంపెనీకి సంబంధాలున్నాయని, సంధ్యా ఆక్వా కంపెనీ యజమానులంతా వైసీపీ నేతలే అని అంటున్నారు చంద్రబాబు.
బ్రెజిల్ ప్రెసిడెంట్ కనెక్షన్ ఉంది, గొప్ప నాయకుడు కదా ఆయన. కాదు, ఇంటర్నేషనల్ మాఫియా. అదే వీళ్ళు చేసే పని.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మీ నాయకులు చేస్తారు, మీ నాయకుల దగ్గర చేపిస్తారు, చేయించి నేర నేరం మన మీద మోపే ప్రయత్నం. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో వచ్చే డబ్బులంతా ఇంటర్నేషనల్గా వెళ్ళిపోతున్నాయి, విదేశాలకు వెళ్ళిపోతున్నాయి హవాలా రూట్లో. నిన్న మీరు చూస్తే అక్వా ఏదైతే కంపెనీ ఇప్పుడు మనం మాట్లాడుతున్నామో ఆ వ్యక్తి కోనం వీరభద్రరావు, సంధ్య అక్వా ఎక్స్పోర్ట్ పేరుతో వచ్చింది ఇది. అతను వైసీపీ నేత పూర్ణచంద్రరావుకి సోదరుడు. వీళ్ళందరూ కలిసి బలవంతంగా చేశారా, ఏం చేశారు నాకు తెలియదు. ఈరోజు మార్నింగ్ ఒక న్యూస్ చూస్తా ఉంటే అనిపించింది, ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్లో కూడా వీళ్ళు ఉన్నారని. అది వాస్తవం లేదా సిబిఐ తేల్చాలి. అంటే ఏ విధంగా పోతున్నారు. ఇంకొక పక్క మీరు చూస్తే ఎంత బరి తెగిచ్చారు అనేది ఒక ఎగ్జాంపుల్.